కుక్ చేసి చూద్దాం. సో అంటే మనం ఏదైనా సరే ఒక పప్పుని వన్ అవర్ నానబెడితే కానీ
అయితే ఒకసారి మీకు టేస్ట్ చేసి చూపిస్తాను, మీకు చూడండి.
ఎవరికి జరా యా రెండు ఉన్నాయి చూసుకుందాం అంటే కనిపిస్తుంది నీకు. చూడండి, క్వాలిటీ మొత్తం సూపర్గా ఉంది, మంచి క్వాలిటీ. సో
దోస్తులందరికీ నమస్తే, అందరు ఎట్లున్నారు, మంచిగా ఉన్నారా? Welcome back to mister Gudelli. So friends, ఈరోజు వీడియో ఏంటంటే, సో చూస్తారు కదా Bharat Chana Dal. So last time మనం చేసిన భారత్ రైస్కి మంచి రెస్పాన్స్ వచ్చింది. సో అందుకనే ఈసారి bharat chana dal తీసుకురావడం జరిగింది షాప్కి వెళ్ళి. అండ్ ఈ chana dal ఎక్కడ దొరుకుతుందని చాలా మందికి తెలియదు, అంటే తెలుసు కానీ ఎక్కడ అవైలబుల్గా ఉంది లేదు అనేది చాలా డౌట్స్ చాలా మందికి ఉంటాయి. అండ్ ఇది వచ్చేసి మనకు జియో మార్ట్లో అవైలబుల్గా ఉంది. And Reliance smart points Reliance smart points ఉంటాయి కదా, ప్రతి దాంట్లో అవైలబుల్గా ఉంది. కానీ కొన్నిట్లో మాత్రం ఏంటంటే స్టాక్ అవుట్ ఆఫ్ స్టాక్గా ఉంది. సో నేను కూడా రెండు మూడు అవుట్లెట్స్ తిరిగినా కానీ ఎక్కడ వెళ్ళినా సైతం out of stock out of stock అనే ఉంది. సో లాస్ట్లీ సో ఫైనల్లీ ఒక స్టోర్కి అయితే వెళ్తే అక్కడ నాకు స్టాక్ అయితే దొరికింది, స్టాక్ ఎక్కువగానే ఉంది. సో అది అది వచ్చేసి రిలయన్స్ స్మార్ట్ పాయింట్ అనమాట, అందులో ఉంది. And big boss big boss big బాస్కెట్లో కూడా అవుట్ ఆఫ్ స్టాకే ఉంది. సో ఎక్కడ దొరకట్లేదు, ఎందుకంటే సేల్ ఎక్కువ ఉంది కాబట్టి ప్రజెంట్ అయితే అవుట్ ఆఫ్ స్టాక్ చాలా చాలా తక్కువ ఉంది స్టాక్ అయితే. అట్లా ఎంఆర్పి వచ్చేసి, సో ఇది ఎంఆర్పి వచ్చేసి మనకు సిక్స్టీ రూపీస్ ఉంది కదా ఇక్కడ bharat chana dal. అండ్ అరవై రూపాయలు కేజీ వచ్చేసి అరవై రూపాయలు ఇది. అండ్ ఇది వచ్చేసి మనకు లాస్ట్ ఇయర్ అక్టోబర్లో స్టార్ట్ అయింది. ప్రీమియం క్వాలిటీలా ఉంది. సో నేను ప్యాకెట్ కూడా ఓపెన్ చేసిన ఒకటి తీసి బయట పెట్టిన చూపిద్దామని కూడా. అండ్ కేజీ వచ్చేసి సిక్స్టీ రూపీస్ ఉంది మనకు. అండ్ ఇది fresh quality. So fresh quality ఎందుకని అంటే, సో మ్యానుఫ్యాక్చరింగ్ వచ్చేసి twenty three two thousand twenty ఫోర్లో ఇది మ్యానుఫ్యాక్చరింగ్ అయింది. ఎక్స్పైరీ డేట్ వచ్చేసి nineteen seven two thousand twenty four. Almost shelf life వచ్చేసి six to seven five to six months ఉంది. సో దీని సెల్ఫ్ లైఫ్ వచ్చేసి five to six months shelf life. And ఇది మనకు ఎక్కడ దొరుకుతుంది, సో ఎక్కడ స్టాక్ స్టాక్ వచ్చేసి అవైలబుల్గా ఉన్నది అనేది చెప్తా మీకు, అది ఎక్కడ ఉందనేది. ఇది మాత్రం మంచిగా ఉంది చూడండి. సో ప్రీమియం క్వాలిటీ మీకు చూస్తే అర్థమైపోతుంది అప్పుడే క్వాలిటీ ఏ విధంగా ఉంది అనేది. ఈ విధంగా క్వాలిటీ ఉంది. సో పప్పు ఎంతలా సేల్ అవుతుందంటే మంత్లీ ఫార్టీ ఫైవ్ నలభై ఐదు టన్నుల పప్పు సేల్ అవుతున్నారు. chana dal అనేది నలభై ఐదు టన్నుల పప్పు సేల్ అవుతుందంట నెలకు. అంటే అంతలాగా క్రేజ్ ఉంది పప్పుకు వచ్చేసి. సో ఇంత తక్కువ రేటు కదా, సో అరవై రూపాయల కేజీ అంటే ఎవరు తీసుకోరు చెప్పండి, చాలామంది తీసుకుంటారు అరవై రూపాయల కేజీ అంటే. సో ఆ విధంగా అన్నమాట. అండ్ ఈ పప్పు మార్కెట్లోకి రాకముందు, అంటే చనా bharat chana dal మార్కెట్లో రాకముందుకు ఒక లక్ష ఇరవై ఎనిమిది వేల టన్నుల పప్పు సేల్ అవుతుంది. bharat chana dal మార్కెట్లోకి వచ్చిందో అప్పుడు రెండు లక్ష ఇరవై ఎనిమిది టన్నుల పప్పు అయితే సేల్ అవుతుంది. అంటే అంతలాగా అంత సేల్ ఇస్తుంది bharat chana dal అనేది. సో ఒకసారి మీకు కూడా నేను చూపిస్తాను అండ్ దీన్ని ఒకసారి వాష్ చేసి చూపిస్తాను. చాలామంది డౌట్ ఏముండదంటే పాలిష్ ఉందేమో, పప్పు పప్పు బాగలేదేమో అనుకుంటారు. అలా కాదు, ఒకసారి మనం వాష్ చేసి తెలుస్తుంది పప్పు అనేది ఏ విధంగా ఉన్నది. ఒకసారి వెళ్ళి వాష్ చేద్దాం, తర్వాత చూద్దాం ఒకసారి.
ఎవరికి జర ఏ ఏ కొంచెం వెళ్ళిపో, చాలు చాలు. చూసారా క్వాలిటీ ఏ విధంగా ఉందో, క్వాలిటీ అనేది మంచిగా ఉంది. సో ప్రీమియం క్వాలిటీ, మరీ లో క్వాలిటీ కూడా కాదు. సో మంచి క్వాలిటీ. సో క్వాలిటీ పరంగా అయితే ఎలాంటి మార్క్ లేదు, నాకైతే నచ్చింది. ఒకసారి మీకు వెలుతురు చూపిస్తాను మళ్ళీ ఒకసారి చూడండి, ఒకసారి మీరు కూడా చూడండి. సో సన్లైట్ చూపిస్తున్నా, క్వాలిటీ చూడండి ఎట్లుందో. ఒక ప్రీమియం క్వాలిటీ పప్పు ఏ విధంగా ఉంటుందో అట్లయితుంది, చాలా బాగుంది క్వాలిటీ. సో నేను ఎందుకు నానబెట్టి చూపిస్తున్నానంటే చాలామందికి ఏంటంటే బయట పాలిష్ ఉంటుంది, పప్పు ఏ విధంగా ఉంటుందో ఏర్పడదు అని అనుకుంటారు కదా. సో వారందరి కోసం ఇది పప్పును వాటర్లో నానబెట్టి మళ్ళీ చూపిస్తున్నా. మంచి క్వాలిటీ చూసి అర్థమైపోతుంది అప్పుడే. చూసారు కదా, చూడండి క్వాలిటీ మొత్తం సూపర్గా ఉంది, మంచి క్వాలిటీ. సో ఇప్పుడైతే ఈ పప్పుని మనం ఒక వన్ అవర్ వాటర్ నానబెట్టిన తర్వాత కుక్ చేసి చూద్దాం ఏ విధంగా అవుతుందో.
సో ఫ్రెండ్స్, వన్ అవర్ తర్వాత మనం వన్ అవర్ పప్పునైతే నానబెట్టాం. నానబెట్టిన తర్వాత పప్పునైతే కుక్ చేయడం జరిగింది. అంటే కుక్ని మనం కుక్కర్లో వేసి పప్పునైతే ఉడకబెట్టడం జరిగింది. ఉడకబెట్టిన తర్వాత పప్పు ఏ విధంగా ఉందనేది మీకు చూపిస్తాను చూడండి ఒకసారి. పప్పు ఉడకబెట్టిన తర్వాత ఈ విధంగా ఉంది చూసారా. ఇలా అంటే మొత్తం మెత్తగా అయిపోతుంది ఎక్కడ దగ్గర చూసారా. సో పప్పు మంచిగా ఉడికింది, పప్పు చాలా బాగుంది పప్పు అయితే. ఒకసారి మీకు టేస్ట్ చేసి చూపిస్తాను, మీకు చూడండి. పప్పు అయితే సూపర్ క్వాలిటీ, మంచిగా ఉంది పప్పు అయితే. అంటే ఈ అరవై రూపాయలలో కిలో పప్పు శనగపప్పు వస్తుందంటే ఈ క్వాలిటీకి ఆ రేటు సూపర్గా ఉంది, చాలా ఉంది పప్పు అయితే, చాలా మంచిగా ఉంది పప్పు. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఇందులో ఉండే ఇంగ్రీడియంట్స్ మీకు చెప్పడం మర్చిపోయినా, ఇప్పుడు చెప్తా ఇంగ్రీడియంట్స్ చూడండి ఒకసారి మీకు. ఇందులో ఉండే ఇంగ్రీడియంట్స్ ఏంటి అంటే Energy calories three twenty nine gram three twenty nine ఉంది. అలాగే ప్రోటీన్ వచ్చేసి ట్వంటీ టూ గ్రామ్స్ ఉంది. Carbohydrates forty seven grams, fat వచ్చేసి ఫోర్ పాయింట్ త్రీ గ్రామ్స్ ఉంది. ఫైబర్ వచ్చేసి ఫిఫ్టీన్ పాయింట్ ఫిఫ్టీన్ గ్రామ్స్ ఉంది. సో మొ టోటల్గా పప్పు అనేది సూపర్ టేస్ట్, చాలా మంచిగా ఉంది. సో వేరే పప్పులతో కంపేర్ చేస్తే ఈ రేట్లో పప్పు అనేది చాలా బెటర్ క్వాలిటీ. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. అండ్ అలాగే chana dal గురించి తెలియని వాళ్ళకైతే ఈ వీడియో షేర్ చేయండి. అండ్ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయడం మర్చిపోవద్దు.